హాయ్ అండి, మహిళలకు ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే చూస్తామా రాండి. ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. ఇప్పుడైతే రాగి చెంబు అయితే ఒక 5 నిమిషాల క్లీన్ చేసుకోవచ్చు. ఒక లెమన్ తొక్కుంటే చాలు, ఒక 5 నిమిషాలు అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు రాగి చెంబు అయితే తీసుకోండి, ఒక ప్లేట్ తీసుకొని ఇప్పుడైతే లెమన్ తొక్కు అయితే తీసుకోండి. దాంట్లో అయితే వంటలకి చేస్తాం దాన్ని వంట సోడా, బేకింగ్ సోడా వేసుకోండి. కొంచెం వేసుకొని ఇలా ఒక 3 నిమిషాల పాటు రుద్దుకోండి. ఇదైతే చాలా బాగా క్లీన్ అయిపోతుంది. రాగి చెంబు ఇలా క్లీన్ చేసుకోండి. ఈ ప్లేస్లో ఇత్తడి సామాన్లు కూడా క్లీన్ చేసుకుంటే కూడా క్లీన్గా వదిలిపోతుంది. ఒక 3 నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. లోపల బయట అయితే క్లీన్గా ఇలా రుద్దుకోండి. ఇలా రుద్దుకుంటే లెమన్ వంట సోడా వేసుకున్నాం దాన్ని, అందువలన క్లీన్గా వదిలిపోతుంది. చూడండి, లైవ్లో చూపిస్తున్నాను, ఎక్కడ స్లిప్ చేయలే. చూడండి ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడు ఒక 3 నిమిషాల పాటు ఇలా రుద్దుకున్న తర్వాత, ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయ్యింది. రాగి ఇత్తడి కూడా ఇలా క్లీన్ చేసుకోండి. వాటర్లో అయితే కడుక్కున్నాను, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒక క్లాత్ అయితే తుడుచుకోండి, తడి లేకుండా తుడుచుకోండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, చాలా బాగా అయితే క్లీన్ అయ్యింది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనమైతే చక్కెర సాల్ట్ ఎక్కువగా తీసుకొస్తాం. దాన్ని బాక్స్లో వేసుకున్నప్పుడు ఇలా స్పూన్ పెట్టడం వలన పెట్టకుండా కాకుండా ఉంటుందని ఇలా పెట్టడం చూడండి. ఇలా పెడితే బాక్స్ మూత సరిగా పట్టడం లేదని ఇలా నేను వీడియోలో చూపిస్తే విధంగా పెట్టుకోండి. రివర్స్లో అయితే ఇలా పెట్టుకుంటే బాక్స్ మూత చూడండి ఇలా బాగా పడుతుంది. ఇలా మీరు ట్రై చేసి చూడండి. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్స్ చూస్తాం రండి. ఇప్పుడైతే సిరప్ బాటిల్ మూత అయితే తీసుకోండి. ఇప్పుడు క్యాప్ అయితే తీసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించిన తర్వాత ఒక చాక పెట్టుకొని వేడి చేసుకోండి. ఇలా నేను ఎలా కట్ చేస్తున్నానో అలా కట్ చేసుకోండి. ఈ సైడ్ కొంచెం, ఆ సైడ్ కొంచెం, రెండు సమానంగా అయితే కట్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా కట్ చేసుకోండి. చూడండి, ఈ సైడ్ కొంచెం, ఇప్పుడు ఆపోజిట్గా ఈ సైడ్ కొంచెం, ముందు ఎలా కట్ చేసుకున్నామో అలా కట్ చేసుకోండి. అయితే మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. మహిళలకైతే ఉపయోగపడుతుంది ఈ వంటింటి చిట్కాలు అయితే స్త్రీలకి అందరికీ అవసరం దాన్ని. చూడండి, ఇలా కత్తిరించుకోండి. ఇప్పుడు కత్తిరించుకున్న తర్వాత ఒక డబల్ సెట్ టేప్ ఉంటే తీసుకోండి, కొంచెం కత్తిరించుకోండి. డబల్ సెట్ టేప్ తీసుకున్న తర్వాత ఇలా సిజర్లో కట్ చేసుకోండి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నాం దాన్ని సిరప్ మూతకి క్యాప్కి అయితే ఇలా ఒట్టుకు ఇలా అతికించండి. సారీ, అతికించండి. ఇలా అతికించిన తర్వాత గ్యాస్ దగ్గర గోడకి టైల్స్ పైన కనుక అతికించుకోండి. ఇదైతే లైటర్ పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. ఎప్పుడు కావాలో అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా పెట్టుకోండి. ఇదైతే చాలా అందంగా కనిపిస్తుందని మనం ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకోవచ్చు. గ్యాస్ అయితే అంటించుకోవచ్చు. ఎక్కడైనా అక్కడ పెట్టిస్తాం దాన్ని. ఇలా పెట్టుకోండి, చాలా అందంగా కనిపిస్తుంది. ఇలా పెట్టుకుంటే చాలా అందంగా అయితే కనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఎప్పుడు కావాలో అప్పుడు అంటించుకోవచ్చు. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే వాటర్ can మూత అయితే ఒక పోర్ తీసుకోండి. తర్వాత ఇలాంటి అట్ట ఒకటి షూ బాక్స్ అట్టు ఉంటుందని ఆ అట్ట అయితే తీసుకొని ఇలా నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా కట్ చేసుకోండి. నా విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఒక డబల్ సైడ్ టేప్ ఉంటే తీసుకోండి. డబల్ సైడ్ టేప్ తీసుకున్న తర్వాత ఇలా కొంచెంగా కట్ చేసుకోండి. ఇలా అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నాం దాన్ని అట్టకైతే అతికించుకోండి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా అతికించండి. ఇప్పుడైతే వాటర్ can మూత ఉంటుందని వాటర్ can మూత డబల్ సైడ్ టేప్ ఇలా అతికించండి. ముందు ఎలా చేసుకున్నానో అలానే తయారు చేసుకోండి. ఇప్పుడు కూడా మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇలా అయితే పోర్ తీసుకున్నాను. పోరు మూతలు ఇలా అతికించుకోండి. మీకు ఎక్కువ కావాలంటే లెంత్గా కట్ చేసుకోండి. లెంత్గా కట్ చేసుకొని ఇలా అతికించుకొని చూడండి. ఇప్పుడు పోర్ అయితే ఇప్పుడు అతికించుకున్న తర్వాత గోడ పైన అయితే అతికించుకోండి. డబుల్ సైడ్ టేప్ అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఈ సైడ్ కొంచెం, మధ్యలో కొంచెం, ఈ సైడ్ కొంచెం ఇలా డబుల్ సైడ్ టేప్ అతికించుకోండి. ఇప్పుడైతే గోడకైతే అతికించుకోండి. ఇదైతే బ్రష్లు పెట్టుకోవడానికి చాలా అందంగా కనిపిస్తుంది. చూడండి, ఇలా పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తుంది. పిల్లలు తీసుకోవడానికి కూడా చాలా ఇష్టపడతారు. చాలా అందంగా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడైతే చైన్ కూడా వేసుకోవచ్చు, నల్ల పూసల చైన్లు కూడా వేసుకోవచ్చు ఇలా పెట్టుకుంటే. చూడండి, చాలా అందంగా కనిపిస్తుందని. నచ్చితే లైక్ చేసుకోండి. అయితే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. శనగలు అయితే ఎక్కువగా తీసుకుంటాం దాన్ని. అది తీసుకొచ్చింది ఒక నెల రోజులకంతా పురుగులు పడిపోతుందని. అది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా చేసుకోండి. పసుపు కొంచెం వేసుకోండి, శనగల్లో బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఒక 6 మంత్స్ అలానే పురుగులు పడకుండా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ అయితే నీకు నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం దాన్ని. ఇప్పుడైతే మనం బిర్యానీ తీసుకొస్తాం దాన్ని. అలాంటి బాక్స్లో అయితే ఒకటి ప్లాస్టిక్ బాక్స్ అయితే ఒకటి తీసుకోండి. బాక్స్ తీసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసుకోండి. తర్వాత స్టవ్ అంటించుకొని ఒక పిన్ని తీసుకొని ఇలా నేను ఎలా చూపిస్తున్నానో అలా హోల్స్ పెట్టుకోండి.
చూడండి, ఇలా back side box back side అయితే ఇలా హోల్స్ అయితే పెట్టుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా బాక్స్ ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి, ఈ సైడ్లో కొంచెం హోల్స్ కొంచెం పెద్దగా పెట్టుకోండి. ఈ సైడ్లో కొంచెం, ఈ సైడ్లో కొంచెం హోల్స్ అయితే పెద్దగా పెట్టుకోండి. ఇప్పుడైతే ఒక దారం అయితే తీసుకోండి. దారం తీసుకున్న తర్వాత ఈ హోల్స్ పెట్టుకున్నాం దాన్ని పెద్దగా ఇలా ముడి వేసుకోండి. ఇలా పెట్టుకొని నేను ఎలా చూపిస్తున్నానో అలా ముడి వేసుకోండి. చూడండి, ఇలా ఈ పక్క రంధ్రాల్లో ఈ దారం ఇలా వేసి ఇలా ముడి వేసుకోండి. అయితే ఈ సైడ్ కూడా ఇలా నేను ఎలా చూపిస్తున్నానో అలా రంధ్రాల్లో దారం వేసి ముడి వేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా ముడి వేసుకోండి. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. చూడండి, ఇలా అయితే ముడి వేసుకోండి. ఇలా ముడి వేసుకున్న తర్వాత ఇదైతే సోప్ బాక్స్ లాగా తయారైపోతుంది. మనమైతే సింక్లో పాత్రలు కడుక్కున్నప్పుడు సోప్ అయితే కరిగిపోతుందని ఇలా పెట్టుకుంటే సోపు కరగదు. ఇప్పుడు సోప్ పెట్టుకుంటే కూడా రంధ్రాల్లో వాటర్ వెళ్ళిపోతుంది చూడండి. సోప్ పెట్టుకుంటే కూడా చూడండి, వాటర్ పోస్తే కూడా ఈ రంధ్రాలు అయితే వాటర్ వెళ్ళిపోతుంది. మనమైతే పాత్రలు కడుక్కున్నప్పుడు సోప్ పెట్టుకుంటే సోప్ అంతా ఎక్కువగా కరిగిపోతుంది చూడండి. ఇలా పెట్టుకుంటే వాటర్ పోసుకుంటే కూడా ఈ రంధ్రాలు అయితే వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే ఇలా ట్యాప్కి అయితే ఇలా వేసుకోండి. మనకైతే చాలా అందంగా కనిపిస్తుంది చూడండి. ఇలా పెట్టుకుంటే ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకొని పాత్రలు అయితే కడుక్కోవచ్చు చూడండి. సోప్ అయితే కరగవు, అలానే ఉంటుంది చూడండి. ఇలా తీసుకొని ఇలా కడుక్కోవచ్చు. అయితే సోప్ అయితే కరగకుండా ఇలానే ఉండుతుంది చూడండి. సపోజ్ వాటర్ వెళ్తే కూడా ఆ రంధ్రాలు అయితే నీళ్ళు అయితే వెళ్ళిపోతుంది. సోప్ అయితే ఎక్కువ రోజులు ఇలానే ఉంటుంది చూడండి. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. బాయ్, మరో వీడియోలో కలుస్తాం. చిన్న లైక్ ఇవ్వండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో అయితే కలుస్తాం. Thank you for watching.